హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి అశ్విన్ అశ్విన్ ఇక్కడ అశ్విన్ దిస్ ఇస్ లక్ష్మణ ఫ్రమ్ హెచ్ఎం టీవీ మీ గురించి సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ గురించి బయట ఒక టాక్ ఉన్నది రాజమౌళికి మొగడు వచ్చాడని అంటున్నారు బయట జనాలంతా ఎవరు అనలేదు సార్ మీరు అంటున్నారు నేను కాదు బయట అంటున్నారు నేను అనట్లేదు నేను బయట వాళ్ళ గురించి చెప్తున్నా మీ టాక్ టాక్ చూసిన వాళ్ళు సో నేను నా క్వశ్చన్ ఏంటంటే మీరు మూడో సినిమా ఇది మూడో సినిమాకు ఇంత పెద్ద హెవీ సబ్జెక్ట్ తీసుకోవడం అనేది ఒక రిస్క్ అది మీకు రిస్క్ అనిపించలేదు ఒకటి రెండవ క్వశ్చన్ ఏంటంటే అమితాబ్ బచ్చన్ ప్రభాస్ కమల్ హాసన్ లాంటి స్టార్స్ని పెట్టుకుని బిజినెస్ చేద్దామనుకున్నారా లేకపోతే మీరు కథ మీద బిజినెస్ చేద్దాం అనుకున్నారా సార్ డెఫినెట్లీ ఫస్ట్ మా ప్రొడ్యూసర్ సార్ రిస్క్ తీసుకుంది వాళ్ళు నేను నేను ఇంత ఖర్చు పెట్టాలంటే వాళ్ళు యాక్చువల్లీ ఇంకా కొంచెం ఎక్కువ ఖర్చు పెడతారు సో అండ్ ఆల్సో ఇంత పెద్ద యాక్టర్స్ అట్ ద ప్రైమ్ ఆఫ్ దర్ కెరియర్ తీసుకోవడం అనేది ప్యూర్లీ క్యారెక్టర్ కి జస్టిస్ చేద్దామని అట్ ద ఎండ్ ఆఫ్ ద డే స్టోరీలో స్టోరీలో వాల్యూ స్టోరీలో కనెక్ట్ లేకపోతే అది యాక్చువల్లీ అంత నెగిటివ్ అవుతుంది మాకు బికాస్ అవన్నీ ఓవర్ హెడ్స్ కదా ఐ జస్ట్ హ్యావ్ టూ క్వశ్చన్స్ వన్ ఆఫ్ ది అదర్ ఐ లాస్ట్ స్ట్రైట్ జనరల్గా అంటే మీరు కొన్ని ఏమో మహాభారతం నుంచి కొన్ని తీసుకున్నారు అంటే వాస్తవాలను తీసుకున్నారు కొన్ని మీరు యూ టుక్ యువర్ లిబర్టీస్ టు యు ఎక్స్ప్లోర్ ది అదర్ సైడ్ బట్ జనరల్గా అయితే అందరికీ తెలిసిన విషయం కలియుగం అంతం అయ్యేది నాలుగున్నర లక్షల సంవత్సరాల తర్వాత కలియుగ అంతం నాలుగవ కలియుగం నాలుగవ పాదంలో కలికి ఉద్భవిస్తాడని చెప్పారు కానీ ఆరు వేల సంవత్సరాల తర్వాతే వచ్చాడని మీరు చెప్తున్నారు సో అసలు కలికి అనేవాడు ఇప్పుడు పార్ట్ టూలో అయినా ఆరు వేల సంవత్సరాల తర్వాతే వస్తాడా అన్నది నాకు క్వశ్చన్ రెండోది ఐ ఫీల్ స్ట్రాంగ్లీ దట్ యువర్ కోర్ స్ట్రెంగ్త్ ఈజ్ ఇమోషన్స్ మీ ఫస్ట్ సెకండ్ మూవీలో మీరు జనాల్ని కట్టిపడేశారు మీ ఇమోషనల్ యునో స్టోరీ రైటింగ్ నెరేటివ్ ద్వారా వాట్ ఈజ్ యువర్ సెల్ఫ్ అసెస్మెంట్ అబౌట్ ద ఇమోషనల్ పార్ట్ ఇన్ యువర్ కల్కి డూ యూ థింక్ యూ హ్యావ్ అంటే జస్టిస్ చేశాను అని అనుకుంటున్నారా ఇమోషన్స్కి సంబంధించినంత సంబంధించినంతవరకు సో దీస్ ఆర్ ద టూ క్వశ్చన్స్ సో పార్ట్ పార్ట్ వన్కి ఫోర్ ల్యాక్ థర్టీ టూ థౌజండ్ ఇయర్స్ అంటారు కలియుగం అండ్ సమ్వేర్ అట్ అట్ సమ్ మిడ్ నైట్ రీడింగ్ ఐ రిమెంబర్ రీడింగ్ దట్ కలియుగంలో ఎవ్రీ ఇయర్ ఫీల్స్ లైక్ సెవెంటీ టూ ఇయర్స్ అని లైక్ ఎవ్రీ ఇయర్ ఇస్ వన్ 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 ఏదో ఒకటి ఉండే ఒక మేబీ నేనే సృష్టించుకున్నాను లాజిక్ ఫ్రమ్ వాట్ ఎరెడ్ ఐ డోంట్ నో బట్ సో ఆ సెవెంటీ టూ డివైడెడ్ బై ఫోర్ ల్యాక్ థర్టీ టూ థౌసండ్ వర్ సిక్స్ థౌసండ్ ఇయర్స్ సో దట్స్ హౌ ఐ కేమ్ అప్ విత్ దిస్ ఐడియా ఆఫ్ Like it, every year in kaliyuga feels so long, and Satyugam was uh, much longer, and every yuga became smaller and smaller, and the kaliyuga felt like every year felt so long. And the concept, nunchi, six thousand gocham. Second part was, uh, I think, this uh, script and this script ni part one was very challenging for us. I mean, making VFX action of funny but I think the writing part mm. was a big challenge. And uh, because four big characters, four big stars, also world. And you know, the most important character of the, the film second. was Sumati, was Deepika, but she didn't, she couldn't do more than what she was doing in this part. Uh, she came from a place where she had to be innocent, and somehow, okay and Damsel in Distress Aipa in the But yeah, I think. Uh, Definitely could have done few things better, maybe a few things uh, differently, uh, but uh, in retrospect, Mark, just we just felt like we really needed for people to come into this world and understand it very clearly. So, our time these konyaam Maybe there were some things. Adi they walk. Even aroundu parts of chese process logu da konya dilute So. <laughs> బట్ యా डेफिनेटली లాట్స్ ఆఫ్ లెర్నింగ్ యా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి